అఖిలాండకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. బాబా భక్తులందరికీ నమస్కారము. సాయి కుటుంబ సభ్యులందరూ ఆ సాయినాథుని ఆశీస్సులతో చల్లగా జీవించాలని అనుదినము ఆ సాయినాథుణ్ణి కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియోలో బాబాగారైతే ఒక చక్కటి సందేశాన్నైతే పంపించారు ఫ్రెండ్స్. ఆ సందేశం ఏమిటో చూద్దాం. బాబా పంపించిన సందేశం వినే ముందు నాది ఒక చిన్న విన్నపం. సాయి వాక్కు ఛానల్ని ఆదరిస్తున్న సాయి కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదములు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సాయి కుటుంబ సభ్యులందరికీ చేరే విధంగా షేర్ చేయండి. క్రొత్తగా ఈ ఛానల్ని వీక్షిస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇంకెందుకు ఆలస్యం, బాబా నామాన్ని స్మరిస్తూ బాబా చెప్పే సందేశం ఏమిటో వినండి ఫ్రెండ్స్. బిడ్డా, చూడగానే బసవయ్యను తాకు నాయన, నువ్వు ఊహించని శుభవార్త నీ చెంతకు చేరుతుంది. బిడ్డ, నువ్వు నా ప్రియమైన బిడ్డవు. నీ మనసులోని అలజడి నాకు తెలుసు నాయనా. నువ్వు ఈ విధంగా అనుకుంటూ ఉన్నావు కదా, బాబా ప్రతి క్షణం నిన్నే పూజిస్తున్నాను. నా మనసులోని కష్టాన్ని నీతో చెప్పుకొని ప్రాధేయపడుతున్నాను కదా. నా కంటి నీళ్లను తుడిచి నీ ఒడిలో నాకు స్థానం కల్పించి నాకు అండగా ఉండి నా బాధను తీర్చవచ్చు గదా బాబా అని అడుగుతున్నావు కదా బిడ్డ. నేను నీకు ఏమీ సహాయం చేయలేదు, నీకు అండగా ఉండలేదు, నిన్ను బాధ పెడుతున్నానని అనుకుంటున్నావు కదా నాయన. నువ్వు నా బిడ్డవు, నేను నిన్ను కష్టపెడతానా చెప్పు. నువ్వు నీ జీవితంలో కొన్ని తెలుసుకోవాలని నిన్ను పరీక్షిస్తూ ఉంటాను నాయన. అంతే తప్ప నిన్ను నీ తండ్రి బాధ పెడుతున్నాడని నీ మనసులో ఏదైతే ఉందో, నువ్వు ఏమీ కోరుకుంటున్నావో దాని యందు నీకు విజయం కలిగేలా చేస్తాను నాయన. నీకు జరిగేదంతా శిక్షగా భావించవద్దు బిడ్డ. నేను నీకు చెబుతున్న పాఠంగా భావించు. నా భక్తులకు, నా పిల్లలకు తల్లిగా తండ్రిగా ఉంటాను తప్పితే మిమ్మల్ని ఎప్పుడూ బాధ పెట్టను నాయన. ఎప్పుడూ ఏదో ఒక రకమైన ఆలోచనలతో, సమస్యలతో నీ మనసులో నీకై నువ్వు కుమిలిపోతూ ఉన్నావు. నువ్వు బయటకు చెప్పుకోలేని బాధను నేను గమనిస్తున్నాను నాయన. నేను చెడ్డవాడినేమో, నేను తప్పు చేశానేమో, అందుకే బాబా నన్ను శిక్షిస్తున్నాడని నువ్వు అపోహ పడవద్దు నాయనా. నేను ఎవరినీ దండించను. తప్పు చేసిన వాడినైనా వారిని మంచి మార్గంలో పయనించడానికి, అదేవిధంగా నా మార్గంలోకి తెచ్చుకోవడానికి నేను వారిని మార్పు చెందే విధంగా చేస్తూ ఉంటాను నాయన.
సరైన మార్గంలోకి రావడానికి మంచి బోధనలను అందిస్తాను. నీకు అందవలసింది, నీకు కావలసింది నీకు అందడానికి ఆలస్యం అవుతున్నందువలన నా బాబా తండ్రి నాకు ఏమీ చెయ్యడం లేదని అనుకుంటున్నావు కదా బిడ్డ. బిడ్డ, నువ్వు ఏ సమయంలో అయినా అలా అనుకోవద్దు. అలా ప్రతి విషయంలో నువ్వు అనుమానం పడడం వల్ల, అపోహ పడడం వల్ల నీకు ప్రశాంతత లేకుండా పోతుంది. బిడ్డ, ఇచ్చేదానికి నేను, తీసుకోవడానికి నువ్వు ఇద్దరం కూడా సిద్ధంగా ఉన్నాము నాయనా. కానీ నీ మనసులో మాత్రం సందేహం, నేను నీకు ఏమీ ఇవ్వనని నీ మనసులో నీకు నువ్వుగా భావిస్తున్నావు. బిడ్డ, నీకు ఎప్పుడూ చెబుతున్నది ఒకటే, నేను తెలియచేసే ప్రతి విషయం నువ్వు అర్థం చేసుకుంటే కనుక అన్నీ చెంతకు చేరుతాయి నాయనా. నీ ఏడేడు జన్మల పుణ్యం వల్ల ఈ జన్మలో నువ్వు నా భక్తురాలివి అయ్యావు. బిడ్డ, బాధపడవద్దు. నీకైన సమయం వచ్చి అన్నీ సర్దుకుంటాయి. నువ్వు సాయి బిడ్డవు నాయన. నీలో అనుమానాన్ని, భయాన్ని అన్నిటినీ ప్రక్కన పెట్టి నీ మనసులో నా నామాన్ని స్మరిస్తూ నా చెంత శరణాగతిని పొందు బిడ్డ. నీకు సమస్త కష్టాల నుంచి, సమస్యల నుంచి మోక్షం కలుగుతుంది నాయన. నీ సమస్యలన్నీ దూరమవుతాయి. నీ గురువు యొక్క దీవెనలు నీకు అందుతాయి బిడ్డ. బిడ్డ, జాగ్రత్తగా విను. నీకు ఈ సమయంలో ఒక మాట చెప్పాలనిపిస్తుంది. అది ఏమిటి అంటే, నేను నీకు మాట ఇస్తున్నాను నాయన. నువ్వు పడుతున్న బాధలకు, కష్టాలకు ముగింపు పలకబోతున్నాను. నువ్వు కోరింది, నువ్వు ఆశపడినది నీ చెంతకు చేరే సమయం ఆసన్నమైనది బిడ్డ. దానికి కాస్త సమయం మాత్రమే ఉంది. ఎదురు చూస్తూ ఉండు నాయన. నా మీద నమ్మకంతో నాపై భారాన్ని మోపి ధైర్యంగా ఉండు. నేను నీకు ఎల్లప్పుడూ తోడుగా ఉంటాను నాయన. ఇక భయం ఎందుకు? కొద్ది రోజుల్లోనే నీకు శుభగడియలు ప్రారంభం కాబోతున్నాయి. నీ జీవితం మలుపు తిరగబోతుంది బిడ్డ. నీ మంచి మనసుకు ఎప్పుడూ చెడు జరగదు. నిన్ను చూస్తుంటే నాకు ఎంతో ఆనందంగా ఉంటుంది నాయన. ఎప్పుడూ ఇతరుల యొక్క మంచి గురించే ఆలోచిస్తావు. నీ మనసులో ఎంత బాధపడుతున్నా, ఎంత కుమిలిపోతున్నా బయటకు నీ ముఖంలో మాత్రం చిరునవ్వు కనిపిస్తూ ఉంటుంది. ఎవరు నీకు చెడు చెయ్యాలని భావించినా నువ్వు మాత్రం వారి మంచినే కోరుకుంటావు. అలాంటి నీకు చెడు తలపెడతానా నాయన? నిన్ను బాధపడనిస్తానా? భయపడవద్దు, బాధపడవద్దు. నీ సమస్యలన్నీ త్వరలోనే తొలగిపోతాయి. ఇది నీ బాబా నీకు చేస్తున్న ప్రమాణం బిడ్డ. ఆ బసవయ్యను తాకమని ఎందుకు చెప్పాను అంటే దానికి ఒక కారణం అంటూ ఉంది బిడ్డ. దానిని బయటకు విన్నవించడం తగినది కాదు. కాబట్టి ఆ బసవయ్యను తాకిన నీకు అంతా మంచే జరుగుతుంది. నీ బాధలు, నీ కష్టాలు, నీ రుణ బాధలు అన్నీ దూరమైపోతాయి. నువ్వు నీ కుటుంబం ఎప్పుడూ సంతోషంగా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో సుఖంగా జీవిస్తారు నాయన. నా దీవెనలు నీకు ఎప్పుడూ ఉంటాయి. దీర్ఘాయుష్మాన్ భవ. చూడండి ఫ్రెండ్స్, బాబాను నమ్మండి, మీకు అంతా మంచే జరుగుతుంది. ఓం శ్రీ సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.